హలో శుభు నేనురా ఎందుకు ఫోన్ చేసా నేను సారీ చెప్తాను నేను సారీ నాకేమక్క అక్కడి లేదు శుభ సుభ సుభ ఫోన్ పెట్టు ప్లీజ్ పెట్టి శుభవ ఏంటి పరిస్థితి బాగాలేదు నాన్నా నీ పార్టీ నువ్వు ముద్దు పెట్టి వెళ్ళిపోతే నేనేమైపోవాలి రాత్రి నిద్ర లేదు పగలు తిండి లేదు భయంకరంగా ఉంది నాన్న ఏం చేయాలో అర్థం కావట్లేదు శుభ శుభ ఉన్నవా లేదా శుభ నీ మీద ఇంట్రెస్ట్ లేదంటే రిలిపోటానా ఐ హైట్ ఉంటాయి లాగా ఒకటి అరే పక్కన మీ బాబు ఉన్నాడే ఏం చెప్పంటావు నాకు అసలుకే సిగ్గు మాత్రం ఒక టవల్ కట్టుకొని చాన్ చేస్తున్నాను తెలుసా నెవ్వే ఎయిటీ ఎయిట్ నువ్వు ఇంగ్లీష్లో తెడితే చాలా స్టైల్గా ఉంటుందా నా స్టెప్ అండ్ ఆ థియేట్రా తిట్ నువ్వు కాకపోతే ఇంకెవరు తెడతారు నువ్వు అంటే నాకు ప్రాణమే చూపు నువ్వు ఒక్కసారి ఒక్కొక్కలా మాట్లాడతావు నేను నమ్మలేను రాజు ఇంకోసారి ఆ మాట చెప్పారు